రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులు, నిరుద్యోగులు నిర్లక్ష్యం చేస్తున్న కారణంగా జిల్లా కలెక్టరేట్ల వద్ద చేస్తున్న యువత పోరు విజయవంతం చేయాలని అనపర్తి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి అన్నారు. అనపర్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో యువత పోరు కార్యక్రమం పోస్టర్ని మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మెస్, ట్యూషన్, హాస్టల్ ఫీజుల చెల్లింపులు పూర్తిగా నిలిచిపోయాయని విమర్శించారు. ఫీజు రియంబర్స్మెంట్కు సంబంధించిన బకాయిలు వెంటనే విడుదల చేయాలని, నిరుద్యోగ భృతి కింద ప్రతి ఒక్క నిరుద్యోగుడికి 36,000 చెల్లిస్తామని ఇచ్చిన హామీని అమలు చేయాలని వైసీపీ అనపర్తి వైసీపీ యువజన విభాగం అధ్యక్షుడు దుర్గారెడ్డి డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలో జూన్ 23న జిల్లా కలెక్టరేట్ వద్ద నిరసన నిర్వహించి విద్యార్థులు, నిరుద్యోగుల హక్కుల కోసం పోరాటం చేస్తామని ఆయన పిలుపునిచ్చారు. యువత అందరూ స్వచ్ఛందంగా పాల్గొనాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అలాగే ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు సంవత్సర కాలం కావస్తున్న మరి 2024 ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు వాటికి ఒక సూపర్ సిక్స్ అని పేరు పెట్టి ప్రజల్లోకి మరి తీసుకెళ్ళినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. మరి ఎన్నికలైన అనంతరం దాదాపు సంవత్సరం కాలం కావస్తున్న ఏ పథకాన్ని కూడా పూర్తి స్థాయిలో అమలుపరచకుండా అన్ని పథకాలను కూడా అరాకొర ఇస్తూ మరి ఈ పథకం ఎక్కడితో అయిపోయింది అనేటటువంటి మాటలు మరి మనం చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు మాట్లాడడం మనంతా చూడవచ్చు.
నా పేరు పడాల దుర్గారెడ్డి, ఆర్కే, పుత్తూరు గ్రామం, అనపర్తి నియోజకవర్గ యువజన విభాగ అధ్యక్షుడిగా నియమితులయ్యాను. యువత ఈ ఎన్నికల్లో ఓటు బ్యాంక్ కేవలం చూసే చంద్రబాబు నాయుడు గారికి యువతని పక్కన పెట్టి నిరుద్యోగ వృత్తి ఇస్తాను 3,000 అని చెప్పిన హామీని పక్కన పెట్టి ఇప్పుడు వరకు సంవత్సర కాలంలో ఎటువంటి ఈ హామీని నెరవేర్చకుండా యువతను పక్కన పెట్టిన చంద్రబాబు నాయుడు గారికి యువత అంటే ఏంటో చూపించాలని మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు 23వ తారీఖు సోమవారం నాడు కలెక్టరేట్కి ధర్నాగా వెళ్ళి నిరసన తెలపమని చెప్పారు. ఆ కార్యక్రమానికి మన అనపర్తి కాన్స్టిట్యున్సీ 4 మండలాలు, అనపర్తి మండలం, బిక్కవోలు మండలం, పెదపూడి మండలం, రంగంపేట మండలం యువత మొత్తం అందరూ విద్యార్థులు తరలివచ్చి సోమవారం ఉదయం 9 గంటలకి మన అనపర్తి కార్యాలయం నుంచి బొమ్మూరు వెళ్ళి, బొమ్మూరు జిల్లా కార్యాలయం నుంచి వైఎస్ఆర్ కార్యాలయం నుంచి కలెక్టరేట్కి ధర్నాకి వెళ్తాం. మనకి అనపర్తి కాన్స్టిట్యున్సీ మన అనపర్తి కార్యాలయం నుంచి సోమవారం ఉదయం 23వ తారీఖు బయలుదేరడానికి అందరూ సన్నిహితులు రావాల్సిందిగా కోరుతున్నాం.
చంద్రబాబు నాయుడు ఎలక్షన్ ముందు రకరకాల వాగ్దానాలు చేసి ప్రజల్ని ఏ రకంగా మోసం చేస్తున్నాడు అన్నది మనం చూస్తున్నాం. ముఖ్యంగా యువతకి నిరుద్యోగ వృత్తి ఇస్తానని, అదేవిధంగా ఫీజు రింబర్స్మెంట్ చేస్తానని, అదేవిధంగా మరి అమ్మఒడి స్కీమ్ అని అప్పుడుంటే దాన్ని తల్లికి వందనంగా మార్చి అందరికీ ఇస్తానని కూడా వాగ్దానాలు చేయడం జరిగింది. ఈ తల్లికి వందనంలో ఎన్ని కొర్రీలు పెట్టి ఎంతమందికి కొట్టారా అన్నది మనం చూస్తున్నాం. నిరుద్యోగ భృతి అన్నది మాటే లేదు. అదేవిధంగా మరి ఫీజు రింబర్స్మెంట్ గురించి ముఖ్యంగా వాళ్ళ కోర్సులు అయిపోయిన వాళ్ళు ఆల్రెడీ మరి ఇంజనీరింగ్ అయితే ఫైనల్ ఇయర్ కూడా అయిపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి సర్టిఫికెట్లు కావాలంటే ప్రతి కళాశాల కూడా మాకు 60,000 కట్టండి, 1,00,000 కట్టండి అని వాళ్ళు అడుగుతూ ఉన్నారు. మరి ఆనాడు చంద్రబాబు నాయుడు ఈ నిరుద్యోగ భృతి కానీ లేదంటే ఫీజు రింబర్స్మెంట్ కానీ ఇస్తానని వాగ్దానం చేయడం, ఈ రోజున అవన్నీ కూడా గాలి వదిలేయడంతో ఈ యువతకి నిరుద్యోగులకి కూడా ఏం చేయాలో కూడా పాల్పోవడం లేదు. మెగా డిఎస్సి అని చెప్పి అది దగా డిఎస్సి కూడా మార్చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారి ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి అతను చేసిన మోసాలకి ముఖ్యంగా నష్టపోయిన యువతని అందరినీ కూడా సమీకరించి 23వ తారీఖు ఉదయం 10 గంటలకు రాజమండ్రి కలెక్టరేట్ ఆఫీస్ వద్ద మరి ధర్నా చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే అనపర్తి నియోజకవర్గంలోని నిరుద్యోగులు, యువత అందరూ కూడా ఇచ్చేసి ఉదయం 9 గంటలకు అనపర్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి వచ్చి ఇక్కడి నుంచి ర్యాలీగా బయలుదేరి వెళ్ళాలని అందరినీ కూడా కోరుతూ ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని, అదేవిధంగా దీనికి నాయకత్వం వహిస్తున్నటువంటి రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షులైనటువంటి శ్రీ జక్కంపూడి రాజా గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇది దిగ్విజయం చేయవలసిందిగా కూడా మరి యువతను అందరినీ కూడా కోరి ప్రార్థిస్తున్నాను.